వివరాల్లోకి వెళ్తే మంచిర్యాల జిల్లా కేంద్రంలోని పాత మంచిర్యాలకు చెందిన దాసరి లక్ష్మీ శ్రీనివాస్ దంపతుల కూతురు శ్రీనిత ఎంబీబీఎస్లో సీట్ సాధించింది. అయితే తండ్రి ఆటో డ్రైవర్ కావడంతో అడ్మిషన్ ఫీజు కూడా కట్టుకోలేని స్థితిలో ఉన్నారని స్థానిక కాంగ్రెస్ నేతల దృష్టికి వచ్చింది. ఈ విషయాన్ని మాజీ ఎమ్మెల్సీ ఏఐసిసి సభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖమ్మకు తెలపడంతో వెంటనే వారు స్పందించి అడ్మిషన్ ఫీజు, చదువు కోసం 50,000 రూపాయలను విద్యార్థిని కుటుంబానికి అందించారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ సమాజానికి మంచి చేయాలనే తపనతో ఈ విద్యార్థినికి ఆర్థిక సహాయం అందించామని, ప్రతి విద్యార్థి ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆమె ఆకాంక్షించారు. యువత సమయాన్ని వృధా చేయకుండా స్వశక్తితో ఎదగాలని పిలుపునిచ్చారు. శ్రీనిత ఎంబీబీఎస్ విద్యా సంవత్సరం పూర్తి చేసుకొని మంచిర్యాలలో ఉన్నటువంటి ఎంతోమంది పేద విద్యార్థులకు ఆసరాగా నిలవాలని సూచించారు. అనంతరం విద్యార్థిని శ్రీనిత వారి తల్లిదండ్రులను అభినందించారు. శ్రీనిత తల్లిదండ్రులు పాప చదువు నిమిత్తం దాతలు ముందుకొచ్చి ఆర్థిక సహాయం అందించాలని కోరారు. ఆర్థిక సహాయం అందించేవారు 9553579087ను సంప్రదించాలని లేదా ఫోన్పే ద్వారా ఆర్థిక సహాయం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన పాత మంచిర్యాలకి చెందిన శ్రీనిత అనే ఈ అమ్మాయి ఎంబీబీఎస్లో సంగారెడ్డి మెడికల్ కాలేజ్లో సీట్ వచ్చింది. అయితే చాలా పేద విద్యార్థిని, తండ్రి ఆటో ట్రాలీ నడిపిస్తారు, తల్లి రోజు కూలీ పనులకు వెళ్తారు. మెరిట్లో ఈ సీట్ వచ్చింది అమ్మాయికి. నీట్లో మంచి ర్యాంక్ సంపాదించి సంగారెడ్డి మెడికల్ కాలేజ్లో సీట్ వచ్చినా కూడా డబ్బులు కట్టలేని దుస్థితిలో ఉన్నారు. చాలా పేద కుటుంబం. అయితే ఈ విషయం ప్రేమ్ సాగర్ రావు గారి దృష్టికి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుండి 50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఫీ మాత్రమే కట్టినారు, ఇంకా హాస్టల్ ఫీజు కూడా చెల్లించాల్సి ఉంది అని చెప్తున్నారు. అంటే నిజంగా వాళ్ళు సీట్ వస్తుంది అని కూడా వాళ్ళు అనుకోలేదు, ముందు ప్రిపేర్డ్గా కూడా లేరు. చాలా చిన్న కుటుంబం. వాళ్ళకి ఎవరైనా దాతలు కూడా ముందుకు వచ్చి ఈ అమ్మాయికి ఆర్థిక సహాయం చేసి ఎంతో ప్రతిభతోని ఉచితంగా ఎంబీబీఎస్ సీట్ సంపాదించిన ఈ అమ్మాయికి సహాయం చేయాలి అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నమస్కారం, నా పేరు శ్రీనిత, మాది పాత మంచిర్యాల. మా నాన్న డ్రైవర్. నాకు నీట్ 2022లో సంగారెడ్డి కాలేజ్లో టీఆర్ఆర్ కాలేజ్, అక్కడ మెడికల్ సీట్ వచ్చింది. కానీ ఆర్థికంగా మేము పేదవాళ్ళం కావడంతో ప్రేమ్ సాగర్ రావు సార్ గారు మాకు 50,000 ఆర్థిక సాయం చేశారు. దీంతో నేను టీఆర్ఆర్ కాలేజ్లో అడ్మిషన్ తీసుకోగలిగాను. Thank you Prem Sagar Rao sir. ఇంకా దాతలు ఎవరైనా ఉంటే నాకు సహాయం చేయగలరని కోరుకుంటున్నాను.
నా పేరు దాసరి శ్రీనివాసు, మాది పాత మంచిర్యాల. మా పాపకు ఎంబీబీఎస్ సీట్ వస్తుందని నేను అనుకోలేదు. నాది పేద కుటుంబం కావడం వల్ల మేము ఆర్థిక సాయం బాధపడుతున్నాము. అయితే అదే రోజు ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. తెల్లారే డబ్బులు పేమెంట్ చేయాలి కాలేజీలో అన్నారు. దాంతో నేను చాలా డబ్బుల కోసం తిరిగాను. ఆ సమయంలో సార్ ప్రేమ్ సాగర్ రావు సార్ గారు నాకు 50,000 ఆర్థిక సాయం చేసి మా పాపకు ఫీజు ద్వారా చెల్లించిండు. సారు కృతజ్ఞతలు. ఇంకా ఎవరైనా ఉంటే దాతలు నా పాప కోసం ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా హాస్టల్ ఫీజు కట్టవలసి ఉన్నది. దానికి సంవత్సరానికి ఒక 2 లాక్స్ వరకు అయ్యేటట్టు 5 సంవత్సరాలు చదవాలి పాప. మా ఆర్థిక పరిస్థితి బాగలేదు. ఎవరైనా దాతలు ఉంటే సహాయం చేయగలరని నేను కోరుకుంటున్నాను.
పాత మంచిర్యాలకు చెందిన కందుగుల శ్రీనివాస్ అలాగే లక్ష్మి, అంటే దాసరి శ్రీనివాస్ లక్ష్మి గార్ల కుమార్తె శ్రీనిత అంటే పేదరికాన్ని ఎదిరించి ఎంబీబీఎస్ సీట్ నీట్లో సాధించడం జరిగింది. వాళ్ళ పేదరికంని కొంచెం అంటే ఆర్థిక సాయం చేయాలని అనేక మందితో అడగడం జరిగింది. ఆ సమయంలో పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారికి ఈ దృష్టికి తీసుకురాగానే వెంటనే పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు వాళ్ళ సీటుకు కావాల్సిన 50,000 రూపాయలు ఆర్థిక సాయం అందించి ఆ పాప వెంటనే ఆ కాలేజీలో జాయిన్ కావడానికి చేదోడు చేయడం జరిగింది. ఇలాంటి సహాయాలు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు మున్ముందు ఇంకా చాలా చేయాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఇదివరకు కూడా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు చాలామంది మెరిట్ స్టూడెంట్లకు అనేక మందికి సహాయాలు చేసిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు వెంటనే వచ్చి సార్ను సంప్రదించగానే సారు వీళ్ళ చదువుకు ఒక ఆర్థిక సాయం అందించి ఇంకా మున్ముందు కూడా నేను మీకు చేదోడు వాదోడుగా ఉంటామా అని ఒక భరోసా కల్పించడం జరిగింది. ప్రేమ్ సాగర్ రావు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే నెక్స్ట్ ఈ పాపకి హాస్టల్ ఫీజు కూడా కట్టమని అక్కడ అనడం జరిగింది. వాళ్ళ చేతిలో ఇప్పుడు రూపాయి లేదు. ఆ సమయంలో అనేక మందిని అడగడం జరుగుతుంది. అలాగే మీరు కూడా ఎవరైనా దాతలు ఉంటే ఆ అమ్మాయికి హాస్టల్ ఫీజుకు సహాయం చేయగలరని మా తరపున కూడా మేము